చేస్తున్నారు. చూస్తున్నాం. సో రైట్, వృద్ధులు ముఖ్యంగా సో ఏ రకంగా మోసపోయాం అనేది అన్ని వర్గాల వాళ్ళు, అంటే ఒకళ్ళు కాదు, ఇటు విద్యార్థుల నుంచి ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా ఏ రకంగా తమకు వెన్నుపోటు పొడిచారు కూటమి ప్రభుత్వం అనేది వీధుల్లోకి వచ్చి మరి తమ తమ స్పందనని తెలియచేస్తున్న పరిస్థితి. సో ఖచ్చితంగా వెన్నుపోటు దినోత్సవం నామకరణం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అభినందిస్తున్నారు. సో ఆయన పిలుపు మేరకు ఇవాల్టి రోజును వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున స్పందన తెలియజేస్తున్న ప్రజల తాలూకు దృశ్యాలు చూస్తున్నాం. తిరుపతి నుంచి వస్తున్న దృశ్యాలు మనకి విజువల్స్లో కనిపిస్తున్నాయి స్క్రీన్ మీద చూడొచ్చు. ఆడబిడ్డ నిధి కింద నెలకు పద్దెనిమిది వందలు ఇస్తామన్నావు, ఎక్కడ ఉంది బాబు అంటూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అంటూ ఊదరగొట్టిన ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎక్కడ పదిహేను వేలు అని. అలాగే తల్లికి వందనం చేస్తామన్న వాళ్ళు ఏ రకంగా మోసం చేస్తున్న దాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ వర్గాలను విడిచిపెట్టకుండా అందరినీ కూడా మోసం చేస్తూ ఓవైపు లక్షల కోట్లలో అప్పులు తెస్తూ మరి ఏం చేస్తున్నావు అంటూ ప్రజలందరూ కూడా కేవలం సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో ఈ రకమైన వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తోంది. ఒక్కసారి ఏలూరు వెళ్దాం, మా కరెస్పాండెంట్ పోతిరాజు ఉన్నాడు. రైట్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా కేంద్రాల నుంచి ఏ రకమైన స్పందన ఉంది, మా కరెస్పాండెంట్స్ ఉదయం నుంచి కూడా వివరాలు అందిస్తూ ఉన్నారు. సో ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసింది సర్కార్, సో ఎన్నికలకు ముందు ఏ రకమైన హామీలు ఇచ్చింది, so super six super seven అంటూ ఊదరగొట్టి దాంతోపాటు దాదాపు నూట నలభై మూడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటినీ మర్చిపోయి సో ప్రజల్ని, రాష్ట్ర ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున మోసం చేసిన కూటమి సర్కార్ను నిలదీస్తూ ఉన్నారు. ఎక్కడ మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారంటూ ఈరోజు ప్రజానీకం ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం ఏర్పడిన కేవలం సంవత్సర కాలంలో ఈ రకమైన వ్యతిరేకత మూటగట్టుకున్న కూటమి సర్కార్ను నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. కూటమి సర్కార్ మోసాలపై వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఉద్యమ బాట తాలూకు విజువల్స్ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీలతో ప్రజలను